భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, మాధవన్న నాయకత్వం, మాధవన్న నాయకత్వం, పాడన్న నాయకత్వం, పాడన్న నాయకత్వం. భారత్ మాతా కి.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనమందరం ఎంతో గర్వంగా ఈరోజు ఉన్నాము. ఈ సందర్భంగా నేను ప్రధానంగా ప్రధానమంత్రి గారి మా మాతృమూర్తి అయిన హీరాబా గారికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంతట కారణ జన్మని మనకు భారత మాతకు అందించిన హీరాబా మాతకి నేను పాదాభివందనాలు చేస్తున్నాను. కొంతమందే కారణ జన్మలు ఉంటారు, అలాంటి వారిలో నరేంద్ర మోడీ ఒకరు. ఆత్మ నిర్భర్ భారత్ అనే ఒక గొప్ప సంస్కరణ ద్వారా మనందరికీ, ప్రతి భారతీయుడికి ఆత్మ గౌరవంతో గౌరవ మనం తలెత్తుకొని ఈరోజు ప్రపంచ దేశాల్లో నిలబడే స్థానానికి మనల్ని నిలబెట్టినందుకు ఆయనకు మనసారా మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
నేడు విశ్వనాయకుడు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ప్రధానమంత్రిగా ఉండి ప్రపంచ నలుదేశాలలో భారతీయ భారతీయత యొక్క సమైక్యతను, సార్వభౌమాధికారాన్ని ప్రపంచ దేశాలలో వినిపిస్తూ ప్రపంచంలో భారతదేశం యొక్క శక్తిని, సామర్థ్యాన్ని ఎవరికైతే భారతదేశాన్ని చిన్నచూపు చూస్తున్నారో వారికి తెలియజేసేటట్టు చేసేసి భారతదేశాన్ని ఆర్థిక రంగంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చినప్పటికీ అత్యంత దిగువన పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి నేడు నాలుగవ స్థానానికి ఎగబ్రాకి ప్రపంచ దేశాలకే సవాలుగా విసురుతున్నాం. ఆర్థిక రంగం ఎంత అభివృద్ధి చెందిందంటే ఈడు రక్షణ రంగంలో కావచ్చు, ఫార్మా రంగంలో కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ఏ రంగంలో చూసినా కూడా ఎగుమతులు పెరిగేసి భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి నాలుగవ స్థానం నుంచి మూడవ స్థానానికి ఎగబాకడానికి రెడీగా ఉంది.
దీన్నే రెండు వేల నలభై ఏడు సంవత్సరానికల్లా భారతదేశాన్ని విశ్వగురువుగా తయారు చేయాలని ఒక యొక్క దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మా రాష్ట్ర మహిళా మోర్చా కోశాధికారి అయినటువంటి విజయలక్ష్మి గారు అన్నదానము మరియు కేక్ కటింగ్ ఏర్పాటు చేసేసి ఆయనకు ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుతున్నారు. దీని తరపున విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నరేంద్ర మోడీ గారు ఆయురారోగ్యాలతో ప్రపంచాన్ని జయించే విధంగా ఆయన ఉన్నత శిఖరాలకే భారతదేశ కీర్తి ప్రతిష్టను ఎగురవేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
దేశవ్యాప్తంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అంటే వాస్తవంగా మనం ఒకసారి చూసినట్లయితే అంటే ఈ స్వాతంత్రం కోసం ఎవరైతే లక్షలాది మంది యువకులు ప్రాణత్యాగం చేశారో అంటే అలాంటి సమర్థ నాయకత్వం ఈరోజు ఈ భారతదేశం దక్కింది. దాని కారణంగానే ఈరోజు అంటే సామాజికంగా, ఆర్థికంగా, రక్షణ పరంగా ఈరోజు భారతదేశము ప్రపంచంలో ఒక శక్తివంతమైన దేశంగా ఉందంటే దానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఆయన ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి అంటే ఈ దేశ ప్రజలు ప్రభుత్వం నుంచి ఏమి కోరుకుంటున్నారో ఆ వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చడం జరిగేది. కాబట్టి ఈ సాధారణ వ్యక్తికి ఈరోజు ఏ అవసరాలు అయితే ఉన్నాయో ఆ అవసరాలని కూడా ఈ పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు దాదాపుగా తీర్చడం జరిగేది. దాని కారణంగానే ఈరోజు ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో చాలా మంది అంటే నరేంద్ర మోడీ లాంటి వ్యక్తి మాకు కూడా ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే బాగుంటదనే ఒక ఒక వాతావరణాన్ని ఈరోజు ప్రపంచంలో నిర్మాణం చేశాడు. మొన్న కూడా ఈ మధ్యలో నేపాల్లో ఏదైతే అనిశ్చితి నెలకొందో వాళ్ళు కూడా ఈరోజు నరే నరేంద్ర మోడీ లాంటి వ్యక్తి మా దేశానికి కూడా ప్రధాని కావాలని ఈరోజు కోరుకోవడం జరిగింది. కాబట్టి ఈ దేశానికి అంటే ఈ దేశ ప్రజలు ఎలాంటి వ్యక్తి అయితే ఈ దేశానికి ఉంటే బాగుంటుందని కోరుకుంటూ ఈ డెబ్బై సంవత్సరాలు కోరుకున్నారో అలాంటి వ్యక్తి ఈరోజు ఈ దేశానికి ప్రధాని కావడం మనందరికీ గర్వకారణం. కాబట్టి అలాంటి నరేంద్ర మోడీ గారు రాబోయే రోజుల్లో మరింత ఆరోగ్యంగా ఉండి ఈ దేశాన్ని మరింత ముందుకు అంటే ఇదైతే మనం ఈరోజు ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్నాం ఆర్థికంగా, కానీ రాబోయే రోజుల్లో భారతదేశమే నెంబర్ వన్ గా ఉంటూ ఏదైతే మనం అనేక సంవత్సరాలు కోరుకుంటున్నామో దశాబ్దాలుగా అంటే భారతదేశము జగద్గురు కావాలని ఆ స్థానానికి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభ్యత్వంగా తీసుకున్నాను. నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా నేను ఈరోజు చేరినాను. ఆయన ఆశయాలన్నీ నేను కానీ నెరవేరుస్తూ ప్రజలకు ఎంతో సహాయం చేస్తూ సహకరిస్తాను. నా పేరు జయం వెంకట సుబ్రహ్మణ్యం, జ్యువెలరీ షాప్ మాది.